నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు చాలా ఈజీ రెసిపీ పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి అంటే మనం రైతాలాగా కలుపుకుంటాం కదా కీరాతో, కీరా టమోటాతో. అలాగే రైతాలాగా పచ్చిగా తినే కన్నా కాస్త ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఉల్లిపాయ, కీర, పచ్చిమిరపకాయలు, టమోటా అన్నీ ఉల్లి చట్నీ తరుగుతాం కదా, అలాగే గ్రేట్ చేసుకుని తరిగేసుకుని తాలింపులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు వేగిన తర్వాత మనం ఎంత కారం అయితే తింటున్నామో 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్ సగం తరుగుగా వేసుకుని ఒక ఎండుమిరపకాయ తాలింపు వేగిన తర్వాత బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం తురుము. అల్లం తురుము చాలా టేస్ట్ వస్తుందండి, అది కూడా వేగాలి. ఇలా కీరాని పై చెక్కు తీసుకుని క్యారెట్ తురిమేదాంతో తురిమేసుకోవాలి. ఒక కీరా, ఒక్క టమోటా కూడా మీడియం సైజ్ టమోటాను కూడా తురిమేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఈ పోపు అంతా వేగిపోయింది కదండి. పెరుగు పచ్చడి అనేసరికి పచ్చి పెరుగు పచ్చడే కాదు, ఇలా వేయించి కూడా మనం పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి ఎప్పుడైనా. వేగిపోయింది కదా, ఇప్పుడు ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న కీరా అండ్ టమోటా, ఈ టమోటా కూడా బాగా వేయించుకోవాలి. ఇందులోంచి మనం వేసిన ఆయిల్ పైకి చిమ్మేటట్టు పచ్చి వాసన పోయే వరకు చూసారా వేసేసుకుని చిటికెడు పసుపు, రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, మీకు వీలైనంత వరకు దీనికి పచ్చిమిరపకాయ కారం వాడుకోండి. నేను పచ్చిమిరపకాయలు కొంచెం ఉన్నాయని ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. దీంట్లో ఎలాంటి మసాలా కానీ ఏ మొక్కలే, చిన్న అల్లం తురుమండి. దీనికి వెల్లుల్లి కూడా అంత పెద్ద బాగుండదు, పెరుగు పచ్చళ్ళకి వెల్లుల్లి అంత రుచి ఉండదు అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ తాలింపులో మాత్రం వేయకండి. పెరుగు పచ్చళ్ళకి మజ్జిగ చారుకి వెల్లుల్లి అంత టేస్ట్ రాదు. ఇది కూడా బాగా వేగిన తర్వాత ముందుగా ఒక కప్పు పెరుగు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం అంటే ఒక 100 ml 80 ml పెరుగు సరిపోతుంది. పెరుగు తీసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పెరుగు వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అలా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కలుపుకుంటా ఉంటే చిక్కబడిపోతుంది. మీకు ఇంకా ఇలా కాదు కొంచెం చిక్కగా కావాలి అంటే అందులోనే పెరుగులోనే ఒక హాఫ్ స్పూన్ శనగపిండి కలుపుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఏమీ కలపలేదండి. ఒక్క 10 నిమిషాలకి టమోటా ఇవన్నీ వేసాం కదా, చిక్కబడిపోతుంది అన్నమాట. అంతే అండి, చాలా రుచిగా ఉండే టమోటా కీరా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మీకు దోశ, చపాతీ, ఈవెన్ బిర్యానీస్, మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, ఫ్రైడ్ రైస్కి, ఇడ్లీకి కూడా చాలా చాలా బాగుంటుంది. Modern Poet Madhuri's Kitchenలో.